మరి జర్ర మిస్ అయిపోయినాం ఇప్పటిదాకా.
చాలా మంది పనులు ఒకటి వాళ్ళని ఆపరు నాకు.
అలా శ్రావణ సోమవారం మొదటి కొద్దిగా
సార్, అవును, శ్రావణ సోమవారం టెంపుల్కి వెళ్ళింది. పూజలు
ఎక్కడ కూడా వాటర్ నిల్వ ఉంచకుండా. ఎక్కడెక్కడ ఉంటాయి నీళ్ళు? నీళ్ళు ఎట్లుంటాయమ్మా? డ్రమ్ములలో కానీ, నీళ్ళు పంపు సంపు ఉంటే చూడండి, నీళ్ళు పట్టుకునేది దాంట్లో ఉంటుంది. ఇంకేడ ఉంటాయి? కొబ్బరి చిప్పలు కానీ, పైన ట్యాంక్ ఉంటుంది, ట్యాంక్ క్లీన్ చేసుకోవాలి. కూలర్లు ఖాళీ చేసి అట్లా పెట్టుకున్నారా? ఏ కూలర్లో కూడా నీళ్ళు ఉండకూడదు. కూలర్లు మొత్తం ఖాళీ చేయాలి. కూలర్లో మాత్రం ఖచ్చితంగా డెంగ్యూ దోమలు ఉంటాయి. మీకు దోమలు ఎప్పుడు కుడతాయమ్మా మళ్ళీ?
మధ్యాహ్నం డెంగ్యూ దోమలు మధ్యాహ్నం.
సాయంత్రం కాదమ్మా, డెంగ్యూ చికెన్ ఏమమ్మా ఒకసారి చెప్పండి.
తడి చెత్త అంటే కూరగాయ ముక్కలు, మనం ఆకులు తిన్నాయి అవి ఇవి, జామకాయలు తిన్నాయి అవి ఇవి. పొడి చెత్త అంటే పిల్లలకు రాసుకునే పేపర్స్ అవి ఇవి.
సెపరేట్ చేస్తుందా
కవర్స్.
సదానందం? మీ వెహికల్ వస్తుందమ్మా ఇక్కడ? ఆటో ఆ రోజు తప్పించి రోజు వస్తుందా ఇట్లా?
ఒక రోజు తప్పించి ఒక రోజు వస్తుంది.
ఒక రోజు తప్పించి ఒక రోజు వస్తుంది. మరి ఇంకొక రోజు రాదు బండి. ఆ రోజు చెత్త ఏం చేస్తారు?
ఇక అట్లనే పెడతాం. మళ్ళీ వచ్చిన రోజు ఉంటుంది డబ్బాలు, రెండు డబ్బాలు దింపుతాం.
పెడతారా? దాని క్యాప్ పెట్టి పెట్టాలి. ఎందుకంటే ఆటోకి ఇక్కడ మనకి 30 వాళ్ళకి 15 ఆటోలు వస్తున్నాయి. నిన్న సండే, మొన్న శనివారం వచ్చిండు. అదే సండే రాలే, ఇవాళ వచ్చిండా?
శనివారం వస్తుంది, నిన్న సండే ఇవాళ వచ్చింది సార్.
వచ్చిండు. సంతకాలు ఏమైనా తీసుకుంటా మీ దగ్గర?
తీసుకుంటాం.
లేడీస్ దగ్గర తీసుకుంటారు, లేడీస్ వాళ్ళే ఆడల దగ్గర తీసుకుంటారు. వాళ్ళు ఉంటారు, మనం ఉన్నాం కదా. దానికి మైక్ లేదా? ఓకే. ఇప్పుడు ప్రతి శుక్రవారం ఏమన్నా డ్రై డే పాటిస్తున్నామ్మా? ఏమమ్మా
చేశాను సార్, ఫోటోలు పెడుతున్నా సార్.
ఫోటోలు నాలుగిండ్లే కదా అమ్మా, వీళ్ళకి అవగాహన ఉందా అంటున్నా. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో గల అన్ని 30 వార్డులలో ర్యాలీలు నిర్వహించి ప్రజల్లో ముఖ్యంగా డే ఫస్ట్ అంటే ఆగస్టు 5 నుండి ఆగస్టు 9 వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీంట్లో ముఖ్యంగా అంటువ్యాధులపై అవగాహన, పరిసరాల పరిశుభ్రత, అదేవిధంగా ఈ మధ్యన చాలామంది కుక్కకాటుకు గురవుతున్నారు. వాటిపై కూడా మనం ప్రజలకు అవగాహన కలిగించడం. ముఖ్యంగా వర్షాకాలం కాబట్టి మన యొక్క ఇంటి పరిసరాల్లో ఎక్కడ కూడా నీరు నిల్వకుండా చూసుకోవాలని ఈ గృహ యజమానులు, ముఖ్యంగా మా యొక్క మహిళా సంఘ సభ్యులు ప్రతి ఇంటికి మా యొక్క ఏఎన్ఎం గారు, మరియు ఆర్పి గారు, ఆశా వర్కర్, మరి యొక్క మా గ్రూప్ సభ్యులు అందరూ కూడా కలిసి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఎక్కడైతే వాటర్ స్టాగ్నెట్ ఉంటాయో అవన్నీ తీసివేయాలని, మరి వారంలో 2 రోజులు అంటే శుక్రవారం మరియు మంగళవారం డ్రైడేగా పాటించాలని, ఈ డ్రైడేని పాటిస్తే ఎక్కడ కూడా ఎటువంటి అంటువ్యాధులు, ముఖ్యంగా భయంకరమైన డెంగ్యూ వ్యాధి కానీ మలేరియా వ్యాధి కానీ, ఈ రెండు రకాల వ్యాధులను కలిగించే దోమలు మనకు మంచినీటిలోనే ఆవాసం చేస్తాయి. కాబట్టి మనం మన యొక్క ఇంటి పరిసరాలు ఉన్న మంచినీటిని మొత్తం క్లీన్ చేయాలి. అదేవిధంగా ఇంటి లోపల ఉన్న టైర్స్ కానీ మరియు కొబ్బరి చిప్పలు కానీ, పగిలిపోయిన రంజాన్లు కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ, సంపులు కానీ అన్నీ కూడా వారంలో మనం ప్రతి రెండు సార్లు క్లీన్ చేసుకుంటే ఈ యొక్క దోమలకు ఆవాసం ఉండదు. కాబట్టి ఈ చికెన్ గున్యా, ఈ డెంగ్యూ మరియు మలేరియా యొక్క వ్యాధులు మనకు రావు. దాంతోపాటు ముఖ్యంగా తడి చెత్త, పొడి చెత్త, ఇది చాలా రోజుల నుండి మనం ప్రభుత్వం కూడా చాలా విస్తృతంగా దీనిపై అవగాహన కల్పించడం జరుగుతుంది. మన ఇంట్లో వెలువడే చెత్తను రెండు రకాలుగా విభజించి తడి చెత్త, పొడి చెత్తగా సెగ్రిగేట్ చేస్తే ఈ తడి చెత్త ద్వారా మనం ఎరువులను తయారు చేయగలుగుతాం. అదేవిధంగా పొడి చెత్త ద్వారా ఆ పొడి చెత్తను అట్టలు కానీ పేపర్లు కానీ మనం ఒక దగ్గర పోగు చేసి అమ్మితే మా యొక్క వర్కర్స్ కూడా ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఈ తడి చెత్తతో ఏర్పాటయ్యే ఎరువును మనం మన యొక్క ఈ హరితహారంలో నాటిన మొక్కలకు వినియోగించడానికి తీసుకోవచ్చు. దాంతోపాటు ఈ వర్షాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఇంటికి మనం 4 నుండి 6 మొక్కలు అందజేయడం జరుగుతుంది. ఆ మొక్కలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మనం చూస్తున్నాం నర్సరీ కానీ ప్రైవేట్ నర్సరీలో మనం ఒక మొక్కను కొనుగోలు చేయాలంటే సుమారు 50 నుండి 100 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. అటువంటి మొక్కలను మనం మన యొక్క నర్సరీలో పెంచి ఉచితంగా ఇంటికి ఇస్తున్నాం కాబట్టి దయచేసి వాటిని ఎక్కడ కూడా మిస్యూజ్ కాకుండా చూసి మన యొక్క ఇంటి ఆవరణలో పూల మొక్కలు కానివ్వండి, పండ్ల మొక్కలు కానీ, అదేవిధంగా మనకు రకరకాల వ్యాధులకు పనిచేసే ఆయుర్వేద మొక్కలు కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా కరివేపాకు కానీ, మునగ కానీ, మరి అదేవిధంగా పపాయ అటువంటి మొక్కలు మనకు చాలా అరుదుగా ఉంటాయి కాబట్టి అవి కూడా మన ఇంట్లో పెంచుకుంటే అన్ని రకాల వ్యాధులకు పనికొస్తాయి కాబట్టి అందరూ కూడా మొక్కలను పెట్టడమే కాకుండా వాటిని సంరక్షించుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గౌరవ వార్డు సభ్యులు అందరూ, ముఖ్యంగా యూత్ అందరూ కూడా విస్తృతంగా పాల్గొంటే ఈ కార్యక్రమం విజయవంతం కోరుతున్నాం. Thank you.